ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనములు. ఈ సమయంలో యాకోబు రాసినటువంటి పత్రికా విభాగము 3వ అధ్యాయము 8వ వచనాన్ని ధ్యానించుకుందాము. ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు, అది మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వమే అని వ్రాయబడి ఉన్నది. దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడబోతున్నటువంటి మాటలు, దేవుడు మనతో హెచ్చరిస్తున్నటువంటి మాటలను, దేవుడు మనకి ఇవ్వబోతున్నటువంటి పాఠాల కొరకై దేవుని శక్తి కొరకు ప్రార్థన చేసుకుందాము. ప్రేమ నమ్మకము గల సర్వశక్తి గల దేవానికి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇదిగో ప్రభా, ఈ సమయంలో తండ్రి యాకోబు పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం ద్వారా మీరు మా అందరితో మాట్లాడమని, అయా ఈ దినము ప్రభా, ఈ సమయంలో తండ్రి ఎవరైతే ప్రభా ఈ వాక్యమును వినడానికి ఈ వీడియో చూస్తున్నారో ప్రభా, ఇదిగోనైనా నీ వాక్యం వినడానికి కావలసినటువంటి జ్ఞానము వారికి దయచేయండి. నీ వాక్యులు వినడానికి కావలసినటువంటి చెవులను దయచేయండి ప్రభా. నీ వాక్య శక్తితో నన్ను నింపమని, నీ వాక్యము ద్వారా మా జీవితాలను సరిచేసుకున్నటకు, నీ వాక్యము ద్వారా మా శరీర అవయవాల్లో ఉన్నటువంటి నాలుకను సాధు చేసుకున్నటకు కావలసినటువంటి జ్ఞానమును మాకు దయచేసి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, నాలుక మన శరీర అవయవాల్లో అత్యంత చిన్న అవయవమే, కానీ అత్యంత శక్తివంతమైనది. మరియు దానిని మాత్రము ఏ నరుడు కూడా అదుపు చేయటము చాలా కష్టమని బైబిల్ మనకు సెలవిస్తా ఉంది, బోధిస్తా ఉంది. ఈ నాలుక మంచి చేయగలదు, ఈ నాలుక చెడు కూడా చేయగలదు. ఈ నాలుకే తను మాట్లాడినటువంటి మాటల ద్వారా అనేకుల జీవితాలను నాశనం చేయగలదు. ఈ నాలుకే చాలా మంది జీవితాలలో పతనమయ్యేలాగా ఈ నాలుక చేస్తుంది. నాలుక యొక్క మాటలు మనందరి జీవితాల్లో చాలా ప్రభావితం చేయగలిగినటువంటి నాలుక ఇది. యాకోబు ఈ పత్రికలో 3వ అధ్యాయము 7వ వచనంలో ఈ రీతిగా సెలవిస్తున్నాడు. ఏమనంటే, నాలుక చిన్న అవయవం అని చెప్పబడుతుంది. ఇది చిన్నదైనా గాని, చిన్నదైన అవయవమైనా గాని పెద్ద అడవిని తగలబెట్టును అని యాకోబు గారు సెలవిస్తా ఉన్నారు.
అంటే నాలుక చాలా శక్తివంతమైనది అని ఆయన మనకు తెలియజేస్తున్నాడు. దేవుడు కూడా అదే మనకు తెలియజేస్తున్నాడు. నాలుక చూడడానికి చిన్న అవయవమే, కానీ అది చాలా శక్తివంతమైనటువంటి ప్రగల్భాలను పలకగలదు, శక్తివంతమైనటువంటి మాటలు పలకగలదు. ఈ నాలుక ఏం చేస్తుందంటే, ఈ నాలుకే కొందరిని తప్పుదారి పట్టిస్తుంది, ఈ నాలుకే కొందరిని శపిస్తుంది, ఈ నాలుకే దేవుణ్ణి స్తుతిస్తుంది, ఈ నాలుకే దేవుని స్తుతిగానాలు చేస్తుంది, ఈ నాలుకే దేవుని సన్నిధి విడిచి బయటకు వచ్చిన తర్వాత ఈ నాలుక తగువులు పెడుతుంది, ఈ నాలుకే అనేక శాపనార్థాలు మాట్లాడుతుంది, ఈ నాలుకే దీవిస్తుంది కొందరిని, ఈ నాలుకే శపిస్తుందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియ దేవుని జనమా, ఈ సమయంలో 3వ అధ్యాయము 2వ వచనంలో నాలుకను గురించి యాకోబు ఈ రీతిగా సెలవిస్తున్నాడు. ఏమనంటే, గుర్రం యొక్క కళ్ళెంతో పోల్చాడు. గుర్రం యొక్క కళ్ళెంతో పోల్చాడు. చిన్న కళ్ళెము గుర్రాన్ని నడిపించగలదు. చిన్న కళ్ళెముతో మనుషులు గుర్రాన్ని తమ ఆధీనంలోకి, తమ యొక్క స్వాధీనంలోకి, గుర్రాన్ని ఎటు వెళ్ళమంటే అటు వెళ్ళేలాగిన త్రిప్పుకోగలిగినటువంటి మనుషులు మనమందరం. ఇంకొక మాట కూడా యాకోబు గారు అంటున్నారు, సముద్రంలో ఓడను చుక్కానితో నడిపించగలరు. సముద్రంలో నడిచే ఓడను సైతం కూడా మనుషులు తమ ఆధీనంలోకి, తమ యొక్క స్వాధీనంలోకి తెచ్చుకున్నటువంటి మనుషులు సముద్రంలో నడిచే ఓడను కూడా చిన్న చుక్కాని చేత ఆ ఓడ నడపడానికి మార్గ నిర్దేశాన్ని తెలుసుకోగలిగినటువంటి మానవుడు నాలుకను కూడా తన యొక్క ఆధీనంలోకి, తన యొక్క స్వాధీనంలోకి తెచ్చుకోగలిగితే దేవుడు మనల్ని ఎంతగానో చూసి సంతోషిస్తాడు. నాలుకను ఎవరైతే సాధు చేసుకుంటారో, నాలుకను ఎవరైతే తమ ఆధీనంలో, తమ స్వాధీనంలో పెట్టుకుంటారో వారిని బట్టి దేవుడు ఎంతగానో స్తుతించబడతాడు. ఇంకా యాకోబు అంటున్నాడు కదా, మనిషి యొక్క మార్గమును, జీవితాన్ని నడిపించగలదు కూడా ఈ నాలుకే. నిజమైనటువంటి విశ్వాసమే, ఏ వ్యక్తిలోనైతే నిజమైనటువంటి విశ్వాసం ఉంటుందో ఆ నిజమైనటువంటి విశ్వాసము కలిగినటువంటి వ్యక్తి తన నాలుకను, నోటిని తమ అదుపులోకి, తమ స్వాధీనంలోకి తెచ్చుకోగలిగినటువంటి మనుషుడట. మనమందరం కూడా అనేక విషయాల్లో చాలాసార్లు తప్పిపోయినటువంటి వారే చాలా మంది ఉంటారు. అయితే ప్రియులారా, దేవుడు అంటున్నాడు కదా, తన మాటల్లో తప్పిపోని వాడు, లోపం లేనివాడిగా ఉండి తన శరీరాన్ని కూడా అదుపులో పెట్టుకోగలుగుతాడు. తన శరీరంలో చిన్న భాగమే అయినా కానీ ఈ నాలుక ప్రగల్భాలు పలుకుతుందని యాకోబు ప్రకటిస్తా ఉన్నాడు. చూడండి ప్రియ దేవుని జనమా, చిన్న నిప్పు రవ్వ చాలా పెద్ద అడవిని తగలబెడుతుంది. చిన్న నిప్పు రవ్వే చాలా చాలా కుటుంబాలను, అనేక ఇండ్లను కూడా తగలబెట్టడం, మండిపోవటం మనం చూసే ఉంటారు, మీరు కూడా చూసే ఉంటారు. అయితే ఈ నాలుక కూడా చిన్న నిప్పు రవ్వలాగా మన శరీరంలో ఉన్నటువంటి ఈ నాలుక చిన్న అవయవమే, కానీ పెద్ద అడవిని ఎలాగైతే తగలబెట్టిందో ఈ నాలుక కూడా విశ్వాస జీవితంలో ఉన్నటువంటి జీవితాలను సైతము తగలబెడుతుంది ఈ నాలుక. ప్రభునందు ప్రియ దేవుని జనమా, నాలుక కూడా ఒక అగ్ని లాంటిదని దేవుడు సెలవిచ్చాడు. శరీరం అంతటిని కూడా ఇది మలినం చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి నాలుక ఇది. జీవ మార్గాన్ని, ఆధ్యాత్మిక మార్గాన్ని కూడా తగలబెడుతుంది ఈ నాలుక. శరీరం అంతా కూడా ఈ నాలుక ద్వారా చివరికి నరకములోనికి వెళ్ళాలి. చిన్న అవయవమైనటువంటి ఈ నాలుక చేసే పని ద్వారా, ఈ నాలుక మాట్లాడే మాటల విధానం ద్వారా మనము ఒక రోజున దేవుని ఎదుట నరకములో మన శరీరం అంతయు కాల్చబడుతుంది. కాబట్టి జాగ్రత్త, నీ నాలుకను అదుపులో పెట్టుకో, నీ నాలుకను నీ స్వాధీనంలో ఉంచుకో అంటున్నాడు దేవుడు. మనుషుడు అన్ని రకాల క్రూర మృగాలను, జంతువులను, చిన్న చిన్న జంతువులను, పక్షులను, పెద్ద పెద్ద జంతువులను సహితము తన ఆధీనంలోకి, తన స్వాధీనంలోకి తెచ్చుకోగలిగినాడు మానవుడు. కానీ ఈ నాలుకను, మన నోటిలో ఉన్నటువంటి నాలుకను మాత్రము తన ఆధీనంలోకి, తన యొక్క స్వాధీనంలోకి ఏ మనిషి కూడా సాధు చేసుకోలేదు. యాకోబు ఈ నాలుకను అంటున్నాడు 10వ వచనంలో, ఏ వ్యక్తి అయితే అదుపులో తెచ్చుకోలేకుండా, తన స్వాధీనంలోకి తెచ్చుకోలేకుండా ఉన్నటువంటి వ్యక్తి యొక్క నాలుక యొక్క స్థితి, ఆ నాలుక నిండా కూడా దుష్టత్వమే నిండి ఉన్నది అని యాకోబు మనకు ప్రకటిస్తా ఉన్నాడు. దేవుడు మనకు హెచ్చరిస్తా ఉన్నాడు. ఇంకా ఈ నాలుక ఎలాంటిదంటే, ఈ నాలుక నిండా కూడా విషముతో నిండి ఉన్నదని దేవుడు సెలవిస్తున్నాడు. ఒకవేళ నీ నాలుక విషముతో నిండి ఉన్నదా? ఒకవేళ నీ నాలుక దుష్టత్వంతో నిండి ఉన్నదా? నువ్వు దేవుని నమ్మావా? ఒకవేళ దేవుని నమ్మలేదా? నువ్వు దేవుని నమ్మినా సరే, నమ్మకపోయినా సరే, ఆ దినమందున నీ నాలుక ద్వారా నీ శరీరం అంతయు నరకంలో కాలిపోవాల్సిందే. ఒకే నోటితో మనుషుని శపిస్తారు, ఒకే నోటితో మనుషులను దీవిస్తారు.
చాలాసార్లు గమనించాను కొందరు మనుషులను. మనం మాట్లాడి వెళ్ళినప్పుడు తిరిగి ఆ వ్యక్తి అటువైపు తిరగగానే వెంటనే ఈ నాలుక, అప్పటిదాకా మనం పొగిడినటువంటి నాలుక వెంటనే శపిచ్చేస్తుంది, తనను గురించి అనేక రకాలుగా మాట్లాడుతుంది. ఇలాంటి వాళ్ళు మీలో కూడా చాలా మంది ఉంటారు. జాగ్రత్త సుమా, దేవుడు నీ నోటి మాటలను గమనిస్తూ ఉన్నాడు, వింటూ ఉన్నాడని జాగ్రత్త కలిగి ఉండు ప్రియమైన.